ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు జీవితంలో ఎప్పుడు కష్టాలే వస్తున్నాయి, మాకు కోరికలు నెరవేరాలి, డబ్బులు ఖర్చు కాకుండా మేము చేసుకోగలిగే ఉపాయాలు చెప్పండి అని చాలామంది రెగ్యులర్గా అడుగుతూ ఉన్నారు. ఈరోజు మీకు నేను ఒక 4 తేలికైన ఉపాయాలు చెప్తాను. మన నిత్య జీవితంలో మన పూర్వీకులు మన సనాతన ధర్మంలో ఆచారాలు, వ్యవహారాలు, అలాగే ఉపాయాలు, తాంత్రిక ఉపాయాలు ఉన్నాయి, జ్యోతిష ఉపాయాలు ఉన్నాయి, ఇందులో రకరకాల విధానాలు ఉన్నాయి. మనం కళ్ళెదురుగా అన్నీ ఉంటాయి, కానీ చేయడానికి మన మనసు అంగీకరించదు, దాని గురించి తెలియదు. అంటే ప్రతి పదార్థంలో ఉన్న చైతన్య శక్తి, దైవశక్తిని మనం పట్టుకోలేము. ఎవరైతే ఈ 4 ఉపాయాల్లో ఏదైతే చేస్తారో వారి జీవితాల్లో అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇవి 4 పదార్థాలతో మాల చేసి భగవంతుడికి సమర్పించాలి. అంటే మీకు అందుబాటుని బట్టి మీరు ఏది చేయగలుగుతారో నేను చెప్తాను, దాని ప్రకారం చేస్తూ ఉండండి. అవకాశాన్ని బట్టి ఎవరికి చేయాలి, ఎలా చేయాలి, ఏ పదార్థంతో చేయాలి, కలిగే లాభాలు ఏంటో మీకు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు ఎవరైనా సరే జీవితంలో ఎప్పుడు కష్టపడుతున్నామండి, మాకు పిల్లలు ఉన్నారు, డబ్బు ఉంది, కానీ మానసిక ఆవేదన, మాకు సంతానం లేదండి, మేము చాలా బాధపడుతున్నాం, మా మీద ఎవరో ప్రయోగాలు చేశారండి, మాకు కలిసి రావడం లేదండి అని చాలామంది అడుగుతూ ఉంటారు. వారు తప్పకుండా చేయవలసింది ఏంటంటే, మీరు చూస్తున్నారు కదా వేప చెట్టు. మీరు శుక్రవారం నాడు, ఒక శుక్రవారం నాడు వేప చెట్టు దగ్గరికి వెళ్ళి నీరు సమర్పించి వేప కొమ్మలు తీసుకోండి. ఇలా కొమ్మలు ఉంటాయి కదా, ఆ కొమ్మలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఒక 108 ముక్కల్ని మీరు చక్కగా దారంతో, ఇలాంటి కలర్ దారంతో కావచ్చు, లేదంటే మీరు గ్రీన్ కలర్ దారం కానీ పసుపు కలర్ దారంతో కానీ మాలగా కట్టి మీ దగ్గరలో దుర్గాదేవి టెంపుల్ ఉన్న, అమ్మవారి టెంపుల్, అమ్మవారి స్వరూపంగా ఉన్న టెంపుల్ ఉంటే అక్కడ పూజారి గారితో మాట్లాడి ఈ మాల సమర్పించండి. వేప కొమ్మలతో చేసిన మాల ఇది సమర్పించి మీరు నమస్కారం చేసుకోండి. మీకు దీర్ఘరోగాలు, దుష్టశక్తుల బాధలు, అలాగే కుటుంబ పరంగా అంటే తల్లిదండ్రుల పరంగా, పిల్లల పరంగా, భార్యాభర్తల పరంగా సమస్యలు ఎక్కువగా ఉండి ఇబ్బంది పడుతూ ఉంటే ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా వృద్ధిలోకి వస్తారు, కుటుంబం బాగుపడుతుంది. ఇది శుక్రవారం నాడు చేయవలసిన ఉపాయం. ముందుగా నీరు పోయాలి, చెట్టుకు నమస్కారం చేసుకోవాలి. మీరు ఎందుకు తీసుకుంటున్నారో చెప్పాలి. ఆ కొమ్మలు తెచ్చుకోండి, మనం వేపపుల్లగా వాడుతూ ఉంటాం కదా, ఇప్పుడు ఇదే అనుకోండి, పుల్లు అనుకోండి, ఇలా ముక్కలు చేసి చక్కగా దారంతో మాలగా కట్టి వేయండి. ఒకవేళ మీకు దేవాలయంలో అవకాశం లేకపోతే మీ ఇంటిలో అమ్మవారి ఫోటో ఉన్నా, విగ్రహం ఉన్నా ఇలా చక్కగా మాల చేసి అమ్మవారి మెడలో వేయండి, పటానికి వేయండి. వేసి మీరు శుక్రవారం నాడు నమస్కారం చేసుకోండి, పూజ చేసుకోండి. తర్వాత రెండో రోజు తీసి ఏదైనా మొక్క మొదల్లో వేసేయండి. ఇది శుక్రవారం నాడు చేయవలసిన ఉపాయం. రెండో చెప్తాను, మారేడు ఆకు. మనం శివార్చన కోసం, లక్ష్మీ పూజ కోసం విశేషమైన శక్తి కలిగిన మారేడు. మారేడుని మనం విశేషమైన శక్తి కలిగింది గాను ఆయుర్వేదంగా చూస్తుంటాం. మనం దళాలతో పాటు మారేడు కొమ్మలు కూడా, మారేడు చెట్టు కొమ్మలు కూడా మనం తెచ్చుకొని మనం శివుడికి కానీ లక్ష్మీదేవికి కానీ మనం మాలగా వేస్తే, అంటే ఇలా కొమ్మ తెచ్చుకొని అది కూడా ఎలా అంటే మీరు సోమవారం తప్పించి మిగతా రోజుల్లో, అంటే మంగళవారం, బుధవారం, గురువారం ఇలా ఉన్న రోజులు తెచ్చుకొని సోమవారం నాడు తీసుకోవద్దు. మిగతా రోజులు ఏదైనా ఒక రోజు తెచ్చుకొని మీరు చక్కగా 108 చిన్న చిన్న పుల్లలైనా పర్వాలేదు, ఆ కొమ్మలు కోసే ముందు మీరు చెట్టుకు నీరు పోసి నమస్కారం చేసుకొని తెచ్చుకోండి. 108 పుల్లలని మాలగా చుట్టి మీరు మీ ఇంట్లో కానీ బయట కానీ శివాలయంలో శివుడికి అంటే శివలింగానికి మీరు మాలగా వేయవచ్చు. ఒకవేళ మీకు అవకాశం లేకపోతే ఇంటి దగ్గర అయినా సరే శివలింగానికి వేయవచ్చు. అలాగే లక్ష్మీ అమ్మవారి పటం ఉన్నా, లక్ష్మీనారాయణ పటం ఉన్నా స్వామివారికి మాలగా అలంకరించండి. ఇది మీరు ఈ మాలని శుక్రవారం నాడు కానీ లేదా గురువారం నాడు కానీ బుధవారం నాడు కానీ ఈ 3 రోజుల్లో మీరు ఎప్పుడైనా ఇది మాలగా వేయవచ్చు. రెండవ రోజు ఆ మాలని, అంటే రెండవ రోజు ఈ రోజు వేశారు, రెండవ రోజు తీసి ఈ మాలని మీరు చెట్టు మొదల్లో వేసేయవచ్చు. ఇలా చేయటం వల్ల ఎవరికైతే దౌర్భాగ్యం వెంటాడుతుంది, డబ్బు రావడం లేదు, లక్ష్మి రావడం లేదంటారో వారికి ఖచ్చితంగా లక్ష్మీ యోగ్యత కలుగుతుంది. లక్ష్మీ వారింట్లో స్థిరంగా ఉంటుంది. ఇది మాలగా వేయటం వల్ల మీకు లక్ష్మీ ఆకర్షింపబడుతుంది. మీరు నెలలో ఒక్కసారి చేసినా మీకు ఖచ్చితంగా లక్ష్మీ యోగం కలుగుతుంది. ఇది రెండవది. మూడవది తెల్ల జిల్లేడు. తెల్ల జిల్లేడు మనకు మామూలుగా గణపతిగా వాడుతూ ఉంటాం, పువ్వులు శివార్చనకు వాడుతూ ఉంటాం. ఆయుర్వేద పరంగా ఎంతో శక్తివంతమైనది. తెల్ల జిల్లేడు మీరు కొమ్మని మీరు చక్కగా చెట్టుకు నీరు పోసి నమస్కారం చేసుకొని కొమ్మ తెచ్చుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసి మాలగా కట్టి మీరు ఆదివారం నాడు కానీ లేదా శుక్రవారం నాడు లేదా గురువారం నాడు ఈ 3 రోజుల్లో మీరు గణపతికి, అలాగే లక్ష్మీ అమ్మవారికి, కుబేరుడికి ఈ మాల తెల్ల జిల్లేడు చెట్టు కొమ్మలతో చేసిన మాల, అంటే ఏదైతే కొమ్మ వేరు కూడా కాదు, కొమ్మతో చేసిన మాల. 108 పూసలు తయారు చేసి కొమ్మలు ముక్కలు తయారు చేసి మీకు దారం, మీకు దీనికి తెల్లటి దారం కానీ లేదంటే పసుపు కలర్ దారం కానీ మీరు మిక్స్డ్ కలర్ దారమైన ఎలాంటి దారాన్నైనా వాడవచ్చు. మాలగా కట్టి చక్కగా మీరు గణపతికి కానీ కుబేరుడికి కానీ లక్ష్మీదేవికి కానీ వేస్తే మీ ఇంటిలో ధనానికి లోటు లేకుండా నిత్యము ధనం వృద్ధి చెందుతూ ఉంటుంది. ఇది వారంలో మీరు ఈ 3 రోజులు చేసిన తర్వాత ఆ రెండవ రోజు ఏ రోజు చేసినా రెండవ రోజు మాల తీసి చెట్టు మొదల్లో వేసేయండి, వేరే తొక్కకుండా ఉండాలి. ఇది మీ ఇంట్లో చేయవచ్చు, దేవాలయంలో చేయవచ్చు. ఈ తంత్రం ఇది మూడవది. అలాగే నాలుగవది, మనం తామర పువ్వులు కానీ, అంటే ఒక 1000 తామర పువ్వులు లేదా గులాబీ పువ్వులు, తామర పువ్వులు కానీ గులాబీ పువ్వులు కానీ ఆ రోజు తీసుకొని మీరు శుక్రవారం నాడు కానీ లేదా మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ ఈ 3 రోజుల్లో ఏదో ఒక రోజు మీకు దొరికితే గులాబీ పువ్వులైనా తామర పువ్వులైనా ఒక 1000 పువ్వులు అమ్మవారిని గనక, లక్ష్మీ అమ్మవారి కనుక మనం ఆరాధిస్తే మీ ఇంటిలో లక్ష్మీదేవి ఎప్పుడు స్థిరంగా ఉంటుంది. తామర పువ్వులతో కనుక మీరు ఆరాధన చేస్తే ఖచ్చితంగా లక్ష్మీ అమ్మవారి యొక్క ఆశీర్వాద బలం మీకుంటుంది. ఎక్కడ తామర పువ్వు ఉంటుందో అక్కడ లక్ష్మీ అమ్మవారు స్థిరంగా ఉంటుంది. ఎక్కడ మారేడు చెట్టు ఉంటుందో అక్కడ లక్ష్మీ అమ్మవారు స్థిరంగా ఉంటుంది. ఇది మనం చాలామందికి తెలియదు. మారేడు చెట్టును ఆరాధించాలన్నా భయపడతారు, అలాగే ఇంట్లో తామర కొలను ఉన్నా భయపడతారు. తామర పువ్వులతో అంటే విడదీసి మనకి పువ్వు రెమ్మలు తీసి వేయకూడదు, పువ్వు పువ్వుగా సమర్పించాలి. మీరు ఎవరైనా సరే అవకాశం ఉన్నవారు గులాబీ పువ్వులతో కానీ, 1000 గులాబీ పువ్వులు కానీ, 1000 తామర పువ్వులతో కానీ అమ్మవారి ఆరాధన చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా స్థిర నివాసం ఉంటుంది. అలాగే చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు మాకు కలిసి రావడం లేదు, కలిసి రావడం లేదని. ఈ 4 ఉపాయాల్లో మీరు ఏది చేయగలిగినా అందుబాటులో ఉన్నప్పుడు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ యోగ్యత మారుతుంది, అదృష్టం కలుగుతుంది, సంతానం కలుగుతుంది. మీరు ఏది కోరుకుంటారో కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. చెట్టు ఆకులు, బెరడు, పువ్వులు, కాయలు, ఈ భాగాలన్నీ కూడా భగవత్ స్వరూపాలే. పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించేయండి, ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మీకు శంకు పువ్వుల గురించి నేను వివరిస్తాను. నెక్స్ట్ వీడియోలో, ఇదే వీడియోలో చెప్తే కంటిన్యూ అయిపోతుంది కాబట్టి ఈ 4 ఉపాయాల్లో మీరు ఏదైనా చేయండి, ఫలితాన్ని పొందండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.